మీరేం చేస్తారు ముందు పట్టి రైతులు கொஞ்சம் தெரியுது சார் அக்கடி திர மரி மாதிரி மாதிரி சார் அதுக்கான பிள்ளைங்க да я гөрч тамаа алоо бие цэц тангын тэгээд байна. биений чийхэн. эхний хэсэг. ама и сайд. юм сар юм.

Thank you. ちょっと待ってください。

ఇల్లు కూడా ఒకటి శాంక్షన్ చేస్తున్నారు కత్తిస్తారు. కట్టిస్తారు ఇప్పుడు ఇది తీసుకోండి అమ్మా మీరు. సిఆర్డీ మీరు కలిసి ఏరియాలో ఉండే ఉండాలి. ఇల్లు ఇలాంటి వాళ్ళకి కొంతమంది కట్టుకోలేరు కట్టేద్దాం. ఓకే సార్. ఎలా

ఇప్పుడు ముగ్గురికి బెనిఫిట్ వస్తుంది ఇట్లా నీకు రాబోయే రోజుల్లో నాలుగు వేలు వస్తుంది ఆవిడకి ఐదు వేలు వస్తుంది మీకు ఒక నాలుగు వేలు వస్తుంది నాలుగు నాలుగు ఎనిమిది ప్లస్ ఐదు పదమూడు వేలు వస్తుంది పదమూడు వేలు వచ్చినప్పుడు మీరు కొద్దిగా సంపాదించుకోండి వీళ్ళిద్దరిని చదివించుకొని వాళ్ళకి అవన్నీ ఏం చేయాలి అవన్నీ చేస్తా ఉంటాం గవర్నమెంట్ కానీ పది రూపాయలు సంపాదించుకునే మార్గం ఎందుకు ఆలోచించకూడదు మీరు మీ కష్టార్జితంతో మీరు వదులుతున్నారు ఒక్కసారి పిల్లల్ని బాగా అనుకో మీ జీవితంలో ఇంకా డబ్బులు సంపాదించే మార్గం ఏంటి నేను అన్ని ఆలోచిస్తున్నా పేదరికం లేని సమాజం అంటే ప్రతి ఒక్కరికి కూడా కనీస ఆదాయం సంపాదించే మార్గం మీకు చూపించాలనేది నా ఆలోచన లేకపోతే మీ జీవితంలో ఇదే మారి పుడతారు ఇదే మరి పోతారు ఈ పిల్లలు కూడా ఇప్పుడు చదువుకుంటున్నారు కనీసం లేదంతవరకు మంచి పని చేశాం అది శుభ సూచకం ఈ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది లేదరా మీరు ఆలోచిస్తున్నారా ఏం ఆలోచిస్తున్నా బాగా చేయాలని ఆలోచిస్తున్నారు ప్రతిరోజు చదువుకుండా బాగా క్లాసులో మంచి ర్యాంక్ వస్తుందా ఎంత వస్తా ఉంది మూడు మూడు వందల పది వచ్చాయి ఫైవ్ హండ్రెడ్కి నీకంటే ఇంకా ఎంతమంది బాగా వచ్చారు వాళ్ళకంటే నైంది ముందు సెవెంత్ క్లాస్లో కామన్ ఎగ్జామ్ అయ్యింది కదా అయిందా అప్పుడు ఎంత వచ్చాయి మార్క్ ఎయిట్ ఎయిటీ ఎయిటీన్ హండ్రెడ్ గైడ్ వచ్చాయి నీకంటే ఎక్కువ వరకు వచ్చింది ఎవరు వాళ్ళు వచ్చింది వాళ్ళకంటే ఎక్కువనే కిందికి రామ్మ కష్టపడతాం కదా నీ కోసరం కదా కూలి పని చేసి చదివిస్తాను కదా నువ్వు కూడా పట్టుదలకి రావాలి కదా ఓకే చదువుకొని బాగా పైకి వస్తారు నేను అన్ని ఆలోచిస్తాను ఆలోచించి మిమ్మల్ని ఎట్లా ఆర్థికంగా పైకి తేవాలి ఇప్పుడు గవర్నమెంట్ ఇచ్చే సహాయం ఇస్తూనే మీరు పది రూపాయలు అదనంగా సంపాదించుకొని ఖర్చు తగ్గించుకొని భవిష్యత్తుకు కూడా ఒక భరోసా ఉండేట్టుగా ఆలోచించేద్దా సరేనా ఇకేట్ చేస్తాను నేను చెప్పాను కాదు లేకపోతున్నాం